స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతారవరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. ఈ రోజున ఒక ప్రత్యేకమైన రోజు, జనవరి ఒకటవ తేదీ, ఆంగ్ల సంవత్సరాది. అయితే ఈ రోజున రామకృష్ణ సాంప్రదాయంలో ఒక ప్రత్యేకమైన ఉత్సవం జరుపుతారు, కల్పతరు ఉత్సవం. కల్పతరు ఉత్సవం అని చెప్పి ఎందుకు పేరు పెట్టారు ఈ రోజుకి? తర్వాత దీన్ని ఏంటంటే సాధారణంగా మనం రామకృష్ణ మఠంలో కనుక చూస్తే అన్ని తిథుల ప్రకారం చేస్తారు పూజలన్నీ కూడా, తేదీల ప్రకారం చేయరు. కానీ ఇది మాత్రం ఈ ఒక్క రోజు మాత్రం జనవరి ఒకటవ తేదీ ఆంగ్ల సంవత్సరాది నాడు జరుపుతారు. ఇలా ఎందుకు చేస్తారు అన్నది ఒక విచిత్రమైన సంఘటన జరిగింది. ఆయనకి ఒంట్లో కొంచెం బలంగా ఉంది ఆ రోజున. క్యాన్సర్ వ్యాధి, చాలా చాలా నీరసంగా ఉంది, అస్సలు ఓపిక లేని పరిస్థితి. కానీ ఆ రోజున కొంచెం ఉత్సాహంగా ఉంది. ఆయన కాశీపూర్ ఉద్యాన గృహం అని చెప్పి ఒక చోట కలకత్తాలో ఒక చోట ఉండేవాళ్ళు. ఆ ఇంటికి చిన్న ఇల్లే, మీలో కొంతమంది చూస్తుంటారు దాన్ని, కానీ ఒక మేడ లాంటిది, విశాలంగా ఆ రోజుల్లో విశాలంగా ఉండేది. దాని చుట్టూ విశాలమైన స్థలం ఒకటి ఉంది, చాలా మంచి చక్కగా గాలి వచ్చి చాలా విశాలంగా ఉంటుంది, చాలా పెద్ద స్థలం, ఒక ఎకరం పైన ఉంటుంది. దానిలో ఒక మామిడి చెట్టు ఉంది. ఆ రోజున వీళ్ళు ఏం చేశారంటే గిరీష్ చంద్ర ఘోష్ మిగిలిన భక్తులందరూ ఆ మామిడి చెట్టు దగ్గర నిలబడి వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. అప్పుడు గురుదేవులు మేడ దిగి వచ్చారనమాట. సుమారు సాయంత్రం నాలుగు గంటలు ఆట ఆ సమయంలో దిగి వచ్చేసరికి భక్తులందరూ ఆయన చూసి చాలా ఆనందపడ్డారు. ఎందుకంటే గురుదేవులు అలాగా బయటికి రావడం ఆ మధ్య చూడడం లేదు ఇప్పుడు. ఆ రోజున బయటకు వచ్చారు. ఆయన కొంచెం ఆయన ఒంట్లో ఉత్సాహంగా ఉంది కదా, అందుకని వీళ్ళందరికీ సంతోషం, వచ్చారు కదా అని చెప్పి అందరూ ఆయన దగ్గరికి వెళ్ళి సంతోషంగా ఆయనకి నమస్కారాలు చేస్తున్నారు. చేస్తున్నప్పుడు గురుదేవులు ఒక మాట అంటారనమాట. ఇక్కడ గిరీష్ చంద్ర ఘోష్ ఉంటాడు. గిరీష్ చంద్ర ఘోష్తో ఒక మాట అంటారు, ఏమిటి గిరీష్ చెప్పు, ఇట్లాగ నేను క్యాన్సర్ వ్యాధితో నేను ఇలా ఉన్నాను కదా, అస్సలు నా పరిస్థితి ఏం బాగలేదు, నువ్వేమో అందరి దగ్గరికి వెళ్ళి నేనేదో అవతార పురుషుడిని అని చెబుతున్నావుట, ఈరోజు కూడా నువ్వు ఆ మాట అంటావా, ఇప్పుడు కూడా చెప్తావా, ఇప్పుడు నా పరిస్థితి ఏం బాగాలేదు, ఎందుకు చెప్తున్నావు నన్ను అంటే దీనిలో రకరకాల విషయాలన్నీ దానిలో ఇమిడి ఉన్నాయి ఆ ప్రశ్నలో. అప్పుడు గిరీష్ చంద్ర ఘోష్ ఒక మాట అంటాడనమాట, ఏమండి వ్యాసుడు వాల్మీకి మీ గురించి చెప్పలేకపోయారు, నేనేం చెప్తానండి మీ గురించి, వ్యాస వాల్మీకులు వాళ్ళు చెప్పలేకపోయారు, అటువంటిది మీ గురించి నేనేం చెప్తాను, నేను చెప్పలేను అని చెప్పి అంటాడు. అప్పుడు గురుదేవులు ఆ మాట విని సంతోషిస్తారనమాట. సంతోషించి ఆయన అప్పుడు చెప్తారు, ఏమని, నేను మీకు చెప్పేది ఏముంది, మీ అందరికీ కూడా చైతన్యం కలగాలి అని చెప్పి చెప్తారు. మీ అందరికీ కూడా చైతన్యం కలగాలి. ఆ మాట వినగానే వాళ్ళందరూ భక్తులందరూ కూడా చాలా ఆనందంగా ఆయనకి నమస్కారం చేయడం మొదలు పెడతారు ఆయన దగ్గరికి వెళ్ళి. అప్పుడు ఆ రోజున గురుదేవులు వాళ్ళందరినీ కూడా తాకి ఆశీర్వదించారనమాట. ఆయన సాధారణంగా అప్పటిదాకా తాకడంలా, ఆయన తాకితే ఆయనకి ఏంటంటే ఈ ఇంకా జబ్బు ఇంకా ముదురుతుందని భయం, అందుకని ఆయన ఎవరిని తాకద్దు, ఎవరి దగ్గరికి రావద్దు అని చెప్పి చెప్పేవాళ్ళు. క్యాన్సర్ వ్యాధికి కారణం ఏంటంటే ఆయన వాళ్ళందరికీ వాళ్ళందరితో మాట్లాడుతున్నారు, వాళ్ళందరికీ రకరకాల సలహాలన్నీ ఇస్తున్నారు, ఆయన ఆధ్యాత్మిక శక్తిని ఉపయోగించి వాళ్ళకి ఉపదేశం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. దానివల్ల ఏం జరుగుతుందంటే ఆయనకి ఆ క్యాన్సర్ వ్యాధి ఇంకా ముదురుతుందనమాట. అందుకని ఏమండి మీరు అంత చేయకండి అని చెప్పి శిష్యులందరూ ఆయన అడుగుతున్నారు. కానీ ఆ రోజున ఆయన అందరినీ కనుక తాకి ఆయన ఆశీర్వదించారు. తాకినప్పుడు ఏం జరిగిందంటే వాళ్ళందరికీ కూడా చాలా బ్రహ్మాండమైన ఆధ్యాత్మిక అనుభూతులన్నీ కలిగాయి. వాళ్ళందరూ కూడా ఆ రోజున వాళ్ళ ఇష్టదైవాన్ని చూసిన వాళ్ళు కొందరు, కొంతమంది చాలా ఆనందంగా ఉన్నవాళ్ళు కొంతమంది, కొంతమంది కళ్ళల్లో నీళ్లు కారుస్తున్న వాళ్ళు కొంతమంది, రకరకాల అనుభూతులన్నీ కలిగాయి వాళ్ళకి. ఆ రోజున అలా గురుదేవులు ఏం చేశారు, కోరిన వాళ్ళకి కోరింది ఇచ్చారు. వాళ్ళందరికీ అంటే మనసులో ఏమైతే కోరిక ఉందో, ఏవైతే నేను ఏ దేవుణ్ణి చూడాలనుకుంటున్నారో ఏమనుకుంటున్నారో వాళ్ళందరికీ ఆ కోరికలు తీరే. ఒక శిష్యుడు ఉంటాడు, ఆ శిష్యుడు తనకి డబ్బు కావాలి అని అనుకుంటాడు. అతడికి కూడా చెప్తారు గురుదేవులు, నీ కోరిక తీరుతుందని. నిజానికి ఆ శిష్యుడికి చాలా బ్రహ్మాండంగా సంపాదిస్తాడు అనమాట. ఒక ప్రింటింగ్ బిజినెస్లోకి వెళ్తాడు, చాలా బ్రహ్మాండంగా సంపాదిస్తాడు. తర్వాత రామకృష్ణ మఠానికి చాలా పని చేసి పెడతాడు. మళ్ళీ అది కూడా ఉంది రామకృష్ణ మిషన్ కోసం. అది ముఖ్యంగా చాలా ఏమంటారు శైశవ దశలో ఉన్నది రామకృష్ణ మిషన్, దానికోసం ఆయన చాలా పని చేసి పెడతాడు. ఇక్కడ ఇంకొకటి ఏం జరుగుతుందంటే ఇంకొక భక్తుడు ఆయన కూడా వస్తాడు. అప్పుడు గురుదేవులు చెప్తారు, నీకు ఇంకా నీకు ఇంకా సమయం రాలేదు, నువ్వు ఆగండి. ఇంత హడావుడిలో భక్తులందరూ ఒక తోసుకుని తోసుకొని ఆయన మీదకి వస్తూ ఉంటే అందరిని ఆయన ఆశీర్వదిస్తూ అప్పుడు కూడా ఒకరికి చదువుతారనమాట, నువ్వు ఆగండి.
ఇది ఇవన్నీ పేర్లు వాళ్ళ వివరాలన్నీ కూడా మనకి రామకృష్ణ కథామృతంలో మనం చదవచ్చు. చాలా అందమైన సన్నివేశం అది. దీనికి వాళ్ళు పేరు పెట్టారనమాట. ఏమిటంటే కల్పతరు ఉత్సవం అని పేరు పెట్టారు. కల్పతరు అంటే ఏంటి? కల్పతరు మన కోరిన దాన్ని ఇచ్చేది కల్పతరు. తరు అంటే చెట్టు, కల్పవృక్షం. ఆ కల్పతరు చెట్టు దగ్గరికి వెళ్ళి మనం ఏది అడిగితే అది అవుతుందిట. మనం ఈ కల్పతరు అని మాట వినగానే మనకి ఒకటి గుర్తుకొస్తుంది. ఏమిటంటే రామకృష్ణ పరమహంస చెప్పిన కథ కల్పతరు. ఒకడు నడుస్తూ ఉంటాడు, దా దారిలో ఏమి చెట్లు గుట్లు ఏముండవు, దాహం వేస్తూ ఉంటుంది, అంతా హడావుడిలో పడుతూ ఉంటాడు, కాళ్ళు కాలుతూ ఉంటాయి. దూరంగా ఒక చెట్టు కనిపిస్తుంది. ఆ దూరంగా ఒక చెట్టు కనిపిస్తే దాని కిందకి వెళ్ళి నిలబడతాడు. ఈ కథంతా నేను చాలా క్లుప్తంగా చెప్తున్నాను. ఆ చెట్టు ఒక కల్పవృక్షం. వీడి చెట్టు కిందకి వెళ్ళి నిలబడి, ఏం చేస్తున్నాను నేను ఇక్కడ ఈ చెట్టు కింద అని చెప్పి ఆ చెట్టు కింద కాసేపు నిలబడతాను, కొంచెం సేద తీరుతాను కూడా అక్కడ నిలబడతాడు. సాధారణంగా మనం ఎవరన్నా అలాగా చాలా నడిచి వచ్చి అంతా చేస్తే మనం ఏమన్నా అనుకుంటారు, కొంచెం మంచినీళ్ళు ఉంటే బాగుండు అని అనుకుంటాం. వాడు కూడా అలాగే తాగడానికి మంచినీళ్ళు ఉంటే బాగుండు. వెంటనే మంచి కూజ నిండా చక్కటి చల్లటి నీరు ఎదురుగుండా ప్రత్యక్షమైంది. ఆశ్చర్యం కలిగింది వాడికి. సరే తాగాడు, దాహంగా ఉంది తాగాడు. మంచినీళ్ళు తాగానే అనుకున్నాడు, మంచినీళ్ళు వస్తే ఇదేటో ఇక్కడ ఇక్కడ కొండ వచ్చింది సడన్గా, భలే బాగుంది, ఇదేదో తినడానికి భోజనం కూడా వస్తే బాగున్నాను. వెంటనే చెంగుమని మళ్ళీ అక్కడ ఎదురుకుండా పంచభక్ష పరమాన్నాలన్నీ వచ్చాయట. విఎస్ఆర్ ఆంజనేయులు గారు చెప్పేవాడు, ఆయన వెర్షన్ అది. సరే అన్నీ చక్కగా తిన్నాడు. తిన్న తర్వాత వెంటనే అంత దానిలో చక్కటి చల్లటి నీడ, కాసేపు పడుకుంటే బాగుండు అనుకుంటే వెంటనే చక్కటి మంచం అన్నీ వచ్చేసాయి. ఆ మంచం మీద పడుకుని వాడు అటు ఇటు దొల్లుతూ, రామకృష్ణ పరమహంస చెప్తారన్నమాట, వాడు అటు ఇటు దొల్లుతూ వాడు అనుకున్నట్ట, నేను ఏం కోరితే అవన్నీ వచ్చేస్తున్నాయి, ఇప్పుడు ఏమన్నా పెద్ద పులి వస్తుందేమో ఏం చేస్తుందో నన్ను అనుకుంటాడు. నిజంగానే ఒక పెద్ద పులి వచ్చి వాడు గొంతు కోరికి చంపుతుంది. ఇది ఈ కథ గురుదేవులు చెప్తారన్నమాట. చెప్పి భగవంతుడు ఒక కల్పవృక్షం లాంటి వాడు, భగవంతుడిని మనం ఏం కోరితే అది ఇస్తాడు. అయితే భగవంతుడిని కోరే ప్రతి కోరిక వెనకాల ఒక పెద్ద పులి ఉందని తెలుసుకోండి. ప్రతి కోరిక వెనకాల, మనిషికి వచ్చే ప్రతి కోరిక వెనకాల ఒక పెద్ద పులి ఉంటుంది, జాగ్రత్త అని చెప్తారు ఆయన.
కోరిక వెనకాల పెద్ద పులి ఉండడం అనేది ఒక చాలా ఏమంటారంటే ఒక గంభీరమైన భావం ఉంది దానిలో. అది కొంచెం జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి మనం. ఈ కోరిక గురించి మాట్లాడితే మనకి ఒకసారి కొంచెం దాని గురించి ఆలోచిస్తే ఈ ప్రపంచంలో రకరకాల కోరికలు ఉన్నాయి. కొన్ని ఫేమస్ కోరికలు ఉన్నాయి. ఫేమస్ కోరికలు అంటే ఏంటంటే, సీతాదేవి కోరింది. మీ అందరు సీతాదేవి కోరింది అనగానే వెంటనే అందరికీ మనకి గుర్తుకొస్తుంది, బంగారు జింక కావాలి నాకు అని ఆవిడ కోరింది. బంగారు జింక కావాలని కోరితే ఏమైంది? వెంటనే రాముడు, సరే అక్కడ జరిగిన కన్వర్సేషన్ బహుశా రాముడు అమ్మ ఎందుకు అది అదేదో ఇది చూడబోతే అదేదో రాక్షసుడిలా ఉన్నాడు. లక్ష్మణుడు వెంటనే చెప్పేస్తాడు, లక్ష్మణుడు క్షణం కూడా ఆగడు, ఇదేదో రాక్షసుల వ్యవహారం, ఇది ఇంత అందంగా ఉండే జింకలు ఎక్కడ ఉండవు అడవిలో, ఇది ఫేకు అని చెప్పేశాడు. చెప్తే ఏఐ జనరేటెడ్, ఓకే, అది దానివల్ల తర్వాత ఏం జరిగింది? రకరకాల ఏమంటారు పరిణామాలు, సీతాదేవి అనుకోని పరిణామాలన్నీ జరిగాయి. నిజానికి ఏంటంటే ఆవిడ చాలా కష్టపడాల్సి వచ్చింది, చాలా కష్టపడాల్సి వచ్చింది. అసలు ఆ బాధలకు అంతులేని బాధలు. అయితే ఈ కథ చెప్పిన తర్వాత ఒక మాట అనకపోతే చాలా అన్యాయం చేసినట్టు ఉంటుంది. ఏంటంటే సీతాదేవి కష్టపడింది కానీ దానివల్ల ప్రపంచానికి చాలా మేలు జరిగింది. రావణాసురుడు చనిపోయాడు, అదంతా దైవలీల. కానీ సీతాదేవి కోరిక అనేది మాత్రం మనం అది గుర్తుపెట్టుకోవాలి. ఒక కోరిక వెనకాల అటువంటి అలా ఈ కోరికలు కనుక ఇంకా చూసినట్టయితే ఇంకొక ఫేమస్ కోరిక ఉంటుంది. అదేమిటంటే విశ్వామిత్రుడి కథ. విశ్వామిత్రుడి దగ్గరికి త్రిశంకు అనే ఒక రాజు వస్తాడు. ఈ త్రిశంకు అనే రాజు నిజానికి ఇక్ష్వాకు వంశం వాడు, రాముడికి పూర్వీకుడు. ఈ ఈ త్రిశంకుకు ఒక విచిత్రమైన కోరిక ఉంటుంది. ఏమిటంటే నేను బొందితో స్వర్గానికి వెళ్ళాలంటాడు. వశిష్ఠుడి దగ్గరికి వెళ్తే చెప్తాడు, ఒరే నాయన బొందితో స్వర్గానికి ఎట్లా వెళ్తారా బాబు, కుదరదురా బాబు, పోరా నాయన అని చెప్తాడు. చెబితే వశిష్ఠుడు కొడుకుల దగ్గరికి వెళ్తాడు. కొడుకుల దగ్గరికి వెళ్తే వాళ్ళు చెప్తారు, మా నాన్నగారు కాదన్నాడు, మేము ఎట్లా చేస్తాము, కుదరదు ఇది, అసలు అయినా అసలు అడిగింది కుదరదు, మేము చెయ్యమని చెప్తాడు. అప్పుడు మీకు తెలుసు కదా, ఇంకా దానిలో రెండు మూడు మంచి మంచి సంఘటనలు ఉన్నాయి. ఏమిటంటే అప్పుడు చదువుతాడు, మీరు చేయకపోతే నేను ఇంకెవరో ఒకరి దగ్గరికి వెళ్తాలేండి అంటాడు.
వాళ్ళ కోపం వచ్చి శపిస్తారనమాట, నువ్వు ఏదో వికృతంగా తయారవుతావు, నిన్నెవరు గుర్తుపెట్టరు, అందరు తనివేస్తారు నిన్ను పో అని. ఆ శరీరం అంతా పోతుంది, అందమైన శరీరం అంతా పోతుంది. ఎందుకని ఈ శరీరంతో స్వర్గానికి వెళ్దాం అనుకుంటున్నాడు. ఆ శరీరం అందమైన అందవికారంగా తయారైతే ఇంకా దాన్ని ఏం చేస్తాడు? దాన్ని స్వర్గానికి తీసుకెళ్ళి ఏం చేస్తాడు? ఏం చేయాలో తెలియదు. ఇది అట్లా ఈ గొడవలో ఉంటే అప్పుడు విశ్వామిత్రుడు కనిపిస్తాడు. విశ్వామిత్రుడు తెలుసు కదా మీకు, నిన్ను పంపిస్తాను నేనని చెప్పి తన తపశ్శక్తి అంతా ధారపోసి పంపిస్తాడు పైకి. పైకి పంపిస్తే అక్కడ ఇంద్రుడు ఉంటాడు. ఇంద్రుడు చూస్తాడు, ఒరే నేను ఇట్లా శరీరంతో ఇక స్వర్గానికి రావడం ఇవన్నీ ఏమి లేవు, సో పో నువ్వు వెనక్కి పో అని చెప్పి తరిమేస్తాడు, తోసేస్తాడు. కింద పడిపోతూ అరుస్తాడు అనమాట, ఓ స్వామి నన్ను తోసేసాడు, కింద పడిపోతున్నాను నేను. ఇదంతా ఏంటో ఒక ఇలా ఫిజిక్స్ అన్నీ పెట్టేశారు దీనిలో. అంటే పైకి ఎక్కడికో వెళ్ళడం, అక్కడి నుంచి కింద పడడం, ఇవన్నీ ఏమవుతున్నప్పుడు నేను చెప్తాడు, నువ్వు నువ్వు అక్కడే ఉండు, నీకోసం నేను ఒక స్వర్గం తయారు చేస్తానంట. ఇక్కడ చూడండి మీరు అన్ని కోరికల మీద కోరికలు. విశ్వామిత్రుడికి ఏంటి కోరిక? నేను ఎట్లా కొట్ల వశిష్ఠుడి కంటే నేను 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 ఎక్కువ అని చెప్పి చూపించుకోవాలి, అది విశ్వామిత్రుడి కోరిక. దానికోసం ఏం చేశాడు? తపశక్తి మొత్తం ఇచ్చేసాడు. ఇచ్చేసి ఒక స్వర్గం ఒకటి తయారు చేసి ఇంకోటి తయారు చేసి అన్ని విశ్వామిత్ర సృష్టి అంటారు. చివరికి కాయగూరలు కూడా తయారు చేసేట. అవన్నీ చేస్తే ఏమైంది? అదొక విచిత్రమైన ఇది అనమాట. అవన్నీ చేస్తే ఏమైందంటే మొత్తం తపశ్శక్తి అంతా పోయింది. అన్నాళ్ళు చాలా కష్టపడి చేస్తున్నాడు. నిజానికి విశ్వామిత్రుడికి అప్పుడు కళ్ళు తెరుచుకుంటాయి, అరే రే రే ఏం చేశాను నేను, ఇప్పటిదాకా తపస్సు చేస్తున్నాను, దేనికోసం చేస్తున్నాను? వశిష్ఠుడి కంటే నేను గొప్పవాడిని అవ్వాలని చెప్పి తపస్సు చేస్తున్నాను. ఈ లోపల వీడెవడో వస్తే నేను అసలు విషయం మర్చిపోయి వీడి సంగతి వీడి గొడవలో పడి నేను నా తపశ్శక్తి అంతా పోగొట్టుకున్నానంట. కోరిక అనేది ఆ రకంగా చేస్తుంది అనమాట. ఇంకొక చాలా ఇంకా ముఖ్యమైన కోరిక దాని తర్వాతే వస్తుంది, మేనక. మేనక కనపడగానే అన్ని మర్చిపోతాడు విశ్వామిత్రుడు. అప్పుడేం జరిగింది? కోరిక అనేది ఏంటంటే నిన్ను నీ నీ దోవలో వెళ్లకుండా నీ పక్కదోవ పట్టిస్తుంది. పెద్దపులి ఆ రూపంలో కూడా రావచ్చు. వివేకానంద స్వామి చెప్తారు, ఎవరో వచ్చి లేదు లేదు నువ్వు చేస్తున్న పని కంటే ఇగో ఈ పని ఇంకా మంచిది, ఇది ఈ పని చేయని చెప్పి చెప్తారు. నువ్వు ఇది వదిలేసి దాని దగ్గర పరిగెత్తావు. మనిషి ఏ పని చేస్తున్నాడో ఆ పని మీద మనసు లేకుండా వేరే వేరే పనుల మీదకి వెళ్ళిపోతూ ఉంటుంది మనసు. దానికి రకరకాల కారణాలు. వాటిల్లో అన్నిటికంటే ముఖ్యమైనది అంటే మనిషికి ఉండే మనసులో ఉండే కోరిక.
ఈ విధంగా మనం మాట్లాడుకున్న తర్వాత, ఈ ఎగ్జాంపుల్స్ మనం చూసిన తర్వాత మనకు అర్థమయ్యేది ఏంటంటే, మనిషికి ఉండే కోరికల్ని జాగ్రత్తగా అనలైజ్ చేయాలి. నా కోరిక ఎలాంటిది, దీనివల్ల నాకు ఏం జరుగుతుంది అని అనలైజ్ చేయాలి. అది చాలా ముఖ్యమైన పాయింట్. తర్వాత రామకృష్ణ పరమహంస చాలా అద్భుతంగా ఒక మాట చెప్తారనమాట. ఆ మాటతో మనం ముగిద్దాం. ఏమిటంటే, భగవంతుడిని కోరాలి. భగవంతుడిని కోరడంలో తప్పేం లేదు. భగవంతుడు మనకి తండ్రి, భగవంతుడు మనకి తల్లి. తండ్రికి దగ్గరికి తల్లి దగ్గరికి వెళ్ళి కోరకపోతే మనం ఎవరి దగ్గరికి వెళ్ళి కోరతాం? ఖచ్చితంగా మనం కోరతాం. అయితే భగవంతుడి దగ్గరికి వెళ్ళి కోరినప్పుడు మనం ఏమి కోరతామంటే, స్వామి నాకేం కావాలో నాకు తెలీదు, నా మనసు ఎటుటో పరిగెత్తుతూ ఉంటుంది, ఏంటేంటో చేస్తూ ఉంటుంది, నాకేది మంచిదో నాకు ఏది శ్రేయస్సు కలిగిస్తుందో అది నీకే తెలుసు, నువ్వే నాకు దాన్ని ఇవ్వు అని చెప్పి మనం కోరాలి. అది ఉత్తమమైన కోరిక. తర్వాత కోరికలు ఇంకొక ఉత్తమమైన కోరిక ఒకటి ఉంది. అదేమిటంటే భగవంతుడు కావాలి అనే కోరిక. నాకు వేరే ప్రపంచంలో ఏం వద్దు, నాకు భగవంతుడు కావాలి. నేను భగవంతుడు కావాలి అని కనుక కోరేటైతే ఆ కోరిక తప్పు కాదుట. గురుదేవులకి చాలా స్పష్టంగా చెప్తారు, కోరికలలో కొన్ని కోరికలు చెడు కోరికలు కావు. భగవంతుణ్ణి కోరే కోరిక తప్పు కాదు. ఏమండి మరి భగవంతుని కోరితే పర్లేదా అండి? మరి భగవంతుడు అంటే సాధారణంగా మనకి మనకేమో డబ్బు కావాలనుకుంటాం, మనం ఇంకోటి కావాలనుకుంటాం, లేకపోతే ఏవో మన గృహస్థలం ఇలా ఉంటున్నాం మేము, మాకేవో రకరకాల ఇవన్నీ ఉంటాయి కదా, మరి ఇలా మాకు భగవంతుడు కావాలనే కోరిక మాకు కొంచెం కష్టం అవుతుంది, మరి ఏం చేయాలి మేము? దానికి కూడా గురుదేవులు చాలా చక్కగా చెప్పారు. మరి దానికి చిన్న కథ ఒకటి చెప్తారు. ఏమిటంటే, ఒకడికి భగవంతుడికి మించి నీకు ఒక కోరిక తీరుస్తాను చెప్పు, కోరు తీరుస్తాను. వాడు కోరాట. ఏమని కోరాడు? ఏమండి నా మనవలతో ముని మనవలతో బంగారు పళ్ళాల్లో మూడంతస్తుల భవనం మేడ మీద కూర్చుని ఏమంటారు షడ్రసోపేతమైన భోజనం చెయ్యాలి, ఇది నా కోరిక. అంటే ఒక్క కోరికలు అన్నీ అడిగేశాడు అనమాట. ఏమిటంటే ముని మనవలు ముని మనవలు అంటే అప్పటిదాకా, తర్వాత బంగారు పళ్ళేలు అంటే బాగా మంచి సంపద రావాలి, మూడంతస్తుల మేడ, ఇంకేమో మనిషి కావాల్సిన ఏమైతే అన్నీ అడిగేశాడు. గురుదేవులు ఈ కథ చెప్పి భగవంతుడే కావాలి అని అడిగేవాడు అట్లాంటి వాడు అని చెప్తారు.
వాడు మామూలు విషయాలు అడిగాడు, కానీ మీరు కనుక భగవంతుడిని కోరితే, భగవంతుడు కనుక మన దగ్గరికి వస్తుంటే అన్నీ వచ్చేస్తాయి. దానికి గురుదేవులు చెప్తారన్నమాట, జమీందారు గారు వాడి సేవకుల్లో ఒకటింటికి వెళ్తా వస్తాను, మీ ఇంటికి వస్తాను పద అంటాట. ఒకరోజు వస్తానంటే సేవకుడు అంటే అయ్యి తప్పకుండా అండి జమీందారు గారు రండి మా ఇంటికి రండి అని చెప్పి పిలుస్తాడు. పిలిస్తే జమీందారు గారు నేరుగా వెళ్ళిపోడు. ముందు రోజు బండి కట్టించి మంచి రెండు నాలుగు సోఫాలు గీఫాలు ఇంకోటి మనకు కావాల్సినవి ఆ రోజు వాడి ఇంట్లో వండాల్సినవి ఇంకోటి ఏమేమో అన్నీ పంపించేస్తాడు సరుకులన్నీ. ఎందుకంటే వాడు వండగలడో లేడో చేయగలడో లేడో, ఎందుకంటే జమీందారు గారు వెళ్తే ఆయనతో పాటు ఒక యాభై మంది వెళ్తారు, ఆహారం అంతా ఉంటుంది, అందుకని కావాల్సినవన్నీ ఆయన ముందు పంపించేస్తాడు. అదేవిధంగా భగవంతుడు మన దగ్గరికి వచ్చేటప్పుడు ఆయన మనకు కావాల్సినవన్నీ, మనకు కావాలి ఇవన్నీ ఏవైతే ఉంటాయో, మన కోరికలు ఏవైతే ఉంటాయో, మనకి సాధారణమైన కోరికలు ఏవైతే ఉంటాయో అన్నీ ఇచ్చేస్తాడు. అందుకని భగవంతుడినే కోరడం అనేది అన్నిటికంటే ఉత్తమమైన కోరిక అని చెప్తారు గురుదేవులు. మానవ జీవిత లక్ష్యం ఏమిటి? భగవంతుడి సాక్షాత్కారం. మానవ జీవితాన్ని పొందిన తర్వాత మనిషి ఏం చేయాలి? భగవంతుడి గురించి ఆలోచించాలి, భగవంతుడిని పొందడానికి ప్రయత్నించాలి, భగవంతుడు నాకు కావాలి అని కోరాలి. అది అసలైన కోరిక. ఈ విధంగా రామకృష్ణులు కల్పవృక్షంగా ఆయన వెలసిన జనవరి ఒకటో తేదీని మనం ఈ రోజున మనం ఆనందంగా జరుపుకుంటున్నాం, కల్పతరుత్సవం. ఈ రోజున మన సమితిలో సంప్రదాయం ఏమిటంటే, ఈ రోజున మనం అందరం కూడా ఒక్కొక్క అగరబత్తి వెలిగించి మనం అక్కడ ఉంచి మనం ఇక్కడ కాసేపు ఒక పది పదిహేను నిమిషాలు ధ్యానం చేస్తాం. మీరు అందరూ కూర్చుని నిశ్శబ్దంగా, పిల్లలు ముఖ్యంగా నిశ్శబ్దంగా కూర్చుని ధ్యానం చేయండి. ఏం శబ్దం చేయొద్దు. ఏమైనా శబ్దం చేసేలాగా ఉంటే నెమ్మదిగా లేచి కిందకి వెళ్ళిపోండి, మిగిలిన వాళ్ళని డిస్టర్బ్ చేయొద్దు. సో ఇప్పుడు కార్యక్రమం అది. నిరంజనం నిత్యమనంతరూపం భక్తానుకంపాధృత విగ్రహం వై ఈశావతారం పరమేశమీడ్యం తం రామకృష్ణం శిరసా నమామి.